శ్రీ సత్యసాయి జిల్లా మండల కేంద్రమైన చిలమత్తూరు సమీపంలో చెరువు కట్ట కింద స్వయంభువుగా వెలసి ఉన్న స్వయంభేశ్వరుని పునఃప్రతిష్ఠ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు.
స్వయంభేశ్వర ఆలయం పూర్తి శిథిలావస్థకు చేరుకోవడంతో 4 ఏళ్ల క్రితం ఆలయాన్ని జీర్ణోద్ధరణ గావించాలని గ్రామ పెద్దలు, స్వామివారి భక్తులు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ క్రమంలోనే చిలముత్తూరుకు చెందిన సుంకు దేవేంద్రప్ప కుమారుడు, ప్రస్తుతం బెంగళూరులో స్థిరపడిన సతీష్ కుమార్ ఆలయ జీర్ణోద్ధరణ కార్యక్రమంలో ముఖ్య భూమిక పోషించారు. ఈ కార్యక్రమాన్ని తన భుజాలపై వేసుకున్న సతీష్ బంధుమిత్రులతో పాటు భక్తాదులతో పెద్ద ఎత్తున విరాళాలు సేకరించి స్వయంభేశ్వరుని ఆలయాన్ని కోట్లాది రూపాయలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఈ క్రమంలో ఆదివారం స్వయంభేశ్వరునికి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు ఆలయంలో నూతనంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, గణపతి, పార్వతీదేవి విగ్రహాల ప్రతిష్ఠ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సుంకు సతీష్ మాట్లాడుతూ స్వయంభూ ఈశ్వరుని తమ తాతల కాలం నుంచి తమ కుటుంబీకులు అత్యంత భక్తి శ్రద్ధలతో కొలుస్తున్నామని అన్నారు. ఈ క్రమంలోనే స్వామివారి అనుగ్రహంతో జీర్ణోద్ధరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామన్నారు. గ్రామ పెద్దలు సుంకు సుధాకర్, వీరభద్ర, విశ్వనాథ్, నందీష్, చలపతి తదితరుల సహకారంతో ఆలయాన్ని జీర్ణోద్ధరణ గావించడం జరిగిందని ఆయన తెలియజేశారు.
స్వయంభూ ఈశ్వర స్వామి, స్వయంభేశ్వర స్వామిని 400 ఇయర్స్ నుంచి మా తాతగారి నుంచి మనమే చేస్తున్నాము. నా త్వరగా మా తాతగారు నా కల్లోకి వచ్చి ఈ గుడిని మీరు చేయాలా అని చెప్పినారికి నేను బెంగళూరు నుంచి వచ్చి 4 ఇయర్స్ నా ఫ్రెండ్ నందీష, సుధాకరు, విశ్వనాథ్, వీరభద్ర, చలపతప్ప ప్రతి ఒక్కరు పేరు పేరున నాకు అందరూ హెల్ప్ చేసి నాకు ఫుల్ సక్సెస్ ఇచ్చినారు. Happy to hats off to Chilamathur people. అలాగే చాలా బాగా దర్శనమైంది. అన్ని టెంపుల్స్ కింద ఈ సరౌండింగ్లో ఏది లేదు, ఆ త్వర వచ్చింది. ఆమె ఒక ప్రతి ఒక్క దానికి జీర్ణోద్ధారం పనులు నుంచి చాలా బాగా ఇంప్రూవ్మెంట్ అయింది. నాకు చాలా సహకారం చేసినారు. నాకు అది చాలా సంతోషంగా ఉంది. అందరికీ ధన్యవాదములు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, ఇదే నా అంతే sir. Thank you sir.
Shri మహాగణాధిపతయే నమః. ఈ సత్యసాయి జిల్లా చిలమత్తూరు గ్రామంలో చెరువు కింద వెలిసిన శ్రీ స్వయంభూ ఈశ్వర స్వామి దేవాలయానికి ఒక ప్రత్యేకమైన చరిత్ర ఉన్నది. ఈ దేవాలయం పూజా కార్యక్రమాలు 300 సంవత్సరాల నుంచి బాగా జరుగుతున్నాయి. కాకపోతే దేవాలయంకు జీర్ణోద్ధరణ పనుల తర్వాత ఈరోజు పునః ప్రతిష్ఠ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఈ స్వామి స్వయంగా ఉద్భవించినటువంటి శివలింగము, అందుకే ఇతనికి స్వామికి స్వయంభూ ఈశ్వర, స్వయంభేశ్వర అనే నామధేయం కలిగి ఉన్నాడు. తర్వాత ఈ చుట్టూ ముఖ్యంగా చుట్టుపక్కల ఉన్న 36 మంది పల్లెల్లో అందరికీ కూడా ఒక ఆరాధ్య దైవంగా స్వామి ఉన్నాడు.
ಯಾರ್ದು? ಅಶೋಕ್ ಅಂತ.
కోరిన కోరికలు నెరవేర్చే కల్పతరుగా మా స్వామి ఇక్కడ వెలిసి ఉన్నాడు.
ಹಾಂ ಸರಿ, ಈಗ ಫೋನ್ ಮಾಡಕ್ಕೆ ಹೇಳ್ತೀನಿ.
అందుకోసమే స్వామికి గ్రామస్తులు దాదాపుగా శిథిలావస్థ చేరుకున్న తరుణంలో చిలమత్తూరు చుట్టుపక్కల గ్రామస్తులు, భక్తాదులు అందరూ కలుసుకొని దాదాపు 4 సంవత్సరాలుగా కష్టపడి ఈ దేవాలయాన్ని పునర్నిర్మాణం జరిగింది.
ಎಲ್ಲಿ ದೇವಸ್ಥಾನದಲ್ಲಿ ಐತೆ. 8217. ಹಲೋ.
ఈరోజు మంచి శుభతరుణమున మే 9, 10, 11 3 రోజుల్లో ప్రతిష్ట కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు చివరి దశ చేరుకుంది. మరి కొద్దిసేపు అభిషేకం అంతా అయిపోయిన తర్వాత అందరికీ భక్తాదులందరికీ దర్శనం స్వామి ఇస్తున్నారు. ఈ కార్యక్రమానికి వచ్చిన చుట్టుపక్కల గ్రామస్తులు, భక్తాదులు ప్రతి ఒక్కరు వచ్చి స్వామివారి కృపకు పాత్రలు కావాలి. అలాగే వారికి తోచిన విధంగా సహాయ సహకారాలు అందించి ఈ దేవాలయం అభివృద్ధికి తోడ్పాటు కావాలని ఆలయ అర్చకుడిగా నేను అందరినీ కోరుతున్నాను.